కాకతీయ కళలు అనేది చరిత్ర చరిత్ర రూపంలో మిగిలిపోతున్నాయి. ఇవాళ ఏదైతే మనం ఉన్నామో ఇది బయ్యారం పెద్ద చెరువు. ఈ ప్రాంతంలో కాకతీయుల కాలంలో నాటి నిర్వహించిన ఈ చెరువుని అధికార పక్షాలు ఏ పాలకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కానీ ఏ కాడికి ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతంలో ఉన్న నిధులు నిక్షేపాలను తీసుకోవటానికి చూస్తున్నారు తప్ప ఈ కాకతీయుల కళ బ్రిటిష్ కాలం నాటి కానీ కాకతీయులు ఏవైతే ఈ వరంగల్ ఓరుగల్ కోటకి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాలించిన ఇలాంటి పురాతన సంబంధించిన చెరువులు కానీ కట్టడాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని పర్యవేక్షించట్లేదు. పర్యవేక్షణ లోపం వల్ల ఇవాళ చెరువు మొత్తం ఎక్కడికాడికి కుంటుపడిన ప్రాంతం. గతంలో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఏదైతే నాగార్జున సాగర్ నుంచి అక్కడ నుంచి రావాల్సిన కాలువ దీనికి కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటే కానీ అప్పుడు అధికారులు వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం దీన్ని ఇక్కడ నుంచి తీసి వేరే కళ్ళు తిప్పిన పరిస్థితి. కానీ తర్వాత క్రమంలో ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్లో సీతారామ ప్రాజెక్టు రూపకల్పన రూపొందించి రోళ్లపాడు ప్రాజెక్టు ఏర్పాటు చేసి అక్కడ నుంచి ఈ బయ్యారం రిజర్వాయర్ ఏర్పాటు చేసి దీనికి నీళ్లు ఏర్పాటు చేస్తాం, దీని ద్వారా కొన్ని వందల ఎకరాలు పంటలు పండే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఏర్పాటు చేస్తామని చెప్పి నోటి మాటకే తప్ప చేతలలో ఏ పార్టీకి కూడా చూపించే పరిస్థితి లేదు. కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్యాయం తెలంగాణ రాష్ట్రంలో జరగకూడదు. నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు మనకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది? కాబట్టి పాలకులు ఇకనైనా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఏదైతే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మించిన ఇందిరాగాంధీ గవర్నమెంట్లో కూడా అప్పుడున్న పాలకవర్గం మొత్తం బయ్యారం పెద్ద చెరువును పరిశీలించడం, ఈ ప్రాంతంలో ఉన్న ఏదైతే కాకతీయుల వాళ్ళ యొక్క కళలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క నిర్మాణాలు ఏ విధంగా ఉన్నాయో దానిని మేము ఇంప్లిమెంటేషన్ చేస్తామన్నారు. కాబట్టి తక్షణమే దీన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే బయ్యారం రిజర్వాయర్ ఏర్పాటు చేయాలి, బయ్యారం పెద్ద చెరువు దీని ద్వారా పర్యాటక ప్రాంతంగా కానీ, అదే కాకుండా మనం ఇందాక వచ్చేటప్పుడు చూసాం కాకతీయుల కళ ఏ విధంగా ఉందనంటే ఏకశిలగా వాళ్ళు అంత పెద్ద శిలతోని నామకరణం చేయటం, దాంట్లో తెలుగులో కూడా అన్ని భాషలకు సంబంధించిన కళ వాళ్ళ కళల్ని ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారో కూడా చూపించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే బయ్యారం పెద్ద చెరువు అభివృద్ధికి ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ ప్రాంత ప్రజలే కాకుండా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, అదే కాకుండా ఈ ప్రాంతంలో విలువైన సంపద బయ్యారం పెద్ద చెరువును అనుకుని బైరైటీస్ కానీ డోలమైట్ కానీ గ్రానైట్ కానీ, అదే కాకుండా బంగారం మైన్ కూడా ఉంది ఈ ప్రాంతంలో అని చెప్పి అనేక మంది ఈ ప్రాంతాన్ని అక్రమంగా మైనింగ్ కూడా చేస్తున్న పరిస్థితులు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం వీటిపైన చర్యలు తీసుకొని వీటి యొక్క అభివృద్ధికి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రంజిత్, Akshitha media.